అందరికీ ఈ వీడియోలో మీకు సింపుల్గా నెయ్యి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నా సొంత ఐడియా ఏం కాదులేండి. మొన్న నేను ఒక వీడియో చూశాను, అసలు ట్రై చేద్దాం నిజంగా వస్తుందా రాదా అని డౌట్తోనే చేశానండి. అసలు ఎంత సింపులా అనిపించింది నెయ్యి చేయడము. ఆ మీగడ మనం ఎలాగా స్టోర్ చేస్తాం కదండి, దాన్ని డైరెక్ట్గా తెచ్చేసి పొయ్యి మీద పెట్టేసి అది మరుగుతూ ఉంటుంది. మనం పక్కనే ఉండాలి, కొంచెం మందం గిన్నె తీసుకొని దాన్ని కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజు చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ రోజు డౌట్తో ఉన్నాను కాబట్టి వీడియో ఏం తీయలేదన్నమాట. తర్వాత మళ్ళీ నేను మీకు చూపించాలి వీడియోలో అనేసి ఇది నేను మళ్ళీ మీగడ స్టోర్ చేసింది మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మనం పాల మీద మీగడ తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, దాన్ని డైరెక్ట్ తెచ్చేసి ఇలాగైతే ఒక గిన్నెలో వేసి పెట్టి మరగబెట్టాలన్నమాట. పక్కనే ఉండాలండి, మాడిపోకుండా ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే కలర్ చేంజ్ అయ్యేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. లాస్ట్లో కొన్ని మెంతులు వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత వడగట్టేయడమేనండి. పూస పూసలని భలే వచ్చింది తెలుసా. మనం మిక్సీ పట్టి దాన్ని వడగట్టి ఇవన్నిటికన్నా ఈజీ ప్రాసెస్. చాలా అంటే చాలా స్మెల్ అయితే సూపరు. పూస పూసల నెయ్యి వచ్చిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.